Boyakonda Gangamma తల్లి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Pallemsvlogs. అందరూ ఎలా ఉన్నారండి? Hope you all doing good. So ఈరోజు వీడియో ఏంటి అనేది మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా. ఎస్, సంక్రాంతి రోజు మేము ఎక్కడికి వెళ్ళాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఈ సంక్రాంతిని అనేసి ఈ వీడియో అనమాట. నార్మల్గా సంక్రాంతి అంటే ఎవ్రీ ఇయర్ విలేజ్కి వెళ్ళి అక్కడే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. బట్ ఈసారి మా ఆయన చైనాకి వెళ్ళి కరెక్ట్గా ఫెస్టివల్ రోజు రావటం వల్ల ప్లాన్ అంతా చేంజ్ అయిపోయింది. సో ఈ సంక్రాంతిని బోయకొండలో సెలబ్రేట్ చేసుకుందాం అనేసి మేము, మా ఆడపడుచు వాళ్ళు, వాళ్ళ ఆడపడుచు వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ కలిసి బోయకొండకి స్టార్ట్ అయ్యామన్నమాట కనుమ ముందు రోజు. అండ్ ఈ ల్యాండ్ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళది, మోహన్ బాబు కాలేజ్ ఆపోజిట్లో ఉంటుంది. సో ఈ ల్యాండ్ అంతా కూడా ఫ్లాట్స్ కింద వేసేసి సేల్కి పెట్టారనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి. అండ్ దీని గురించిన డీటెయిల్స్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే బోయకొండకు వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి నైట్ నైన్ అయిపోయింది. అండ్ మనకి తిరుపతి నుంచి బోయకొండకి హార్డ్లీ టూ అవర్స్ జర్నీ అంతే, అంతకంటే ఎక్కువ పట్టదు. బోయకొండలో స్టేయింగ్ అంటే ఒకప్పుడు చాలా కష్టంగా ఉండే, బట్ ఇప్పుడు అలా లేదండి, చాలా డెవలప్ అయిపోయింది. చాలా హోటల్స్ ఉన్నాయి మనకి. మేమైతే కావేరీ భవన్స్కి వచ్చాము. ఈ కావేరీ భవన్స్కి రావడానికి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే మనకి హోటల్ ఫీలింగ్ ఉండదన్నమాట. ఇక్కడ మనం ఒక ఇంట్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది అనమాట, హోమ్ ఫీలింగ్ వస్తుంది మనకి. మీరు ఫ్యామిలీతో బోయకొండకి వెళ్ళినప్పుడు మంచిగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటే కావేరీ భవన్స్లో రూమ్ బుక్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఇంత స్పేషియస్గా ఉండే హోటల్ ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. అంతేకాదండి, వీళ్ళు రూమ్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంది. మనకు కావాలంటే ఫుడ్ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేయిస్తారనమాట. సో నేనైతే కావేరీ భవన్స్ రెఫర్ చేస్తానండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది నేను చెప్పింది నిజమా కాదా అనేసి.
ఎవరు స్టెప్ వాళ్ళు వేయండి.
ఏమి రథం అసలు మామూలుగా లేదు.
అంతే, అదే పాట.
రౌండ్ రౌండ్గా రండి, తొందర కొట్టి. వా, మేము వచ్చే చేస్తున్నామా?
గుచ్చి గుచ్చి చంపకే మేరే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సో చూసారు కదండి, మాకు డ్యాన్స్ రాకపోయినా మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా చాలా గేమ్స్ ఆడుకున్నాము. నైట్ పడుకునేసరికి వన్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. తర్వాత మార్నింగే లేచాము, సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది లేచేసరికి. ఇంకా ఇప్పుడు రూమ్ చూపిస్తాను చూడండి. రూమ్ ఒక బెడ్ ఇచ్చారు మనకి, ఏసీ ఉంటుంది, టీవీ ఉంటుంది, ఇంకా డైనింగ్ టేబుల్ ఉంటుంది, ఇంకా వాష్రూమ్ యాజ్ యూజువల్. చాలా బాగుంది రూమ్స్ అయితే, ఎంత మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. టెన్ మెంబర్స్ అయితే ఈజీగా పడుకోవచ్చు అండి ఒక రూమ్లో.
అటుకులేసి. హాయ్ పావని.
హలో.
పైకి మంచుంది, పైన చూద్దాం రండి.
సో boyakonda లో morning seven o'clock view అయితే ఇలా ఉంటుందండి. అసలు మనకి ఏం కనిపించట్లేదు చూడండి, ఫుల్ మంచు, స్కై లాగే ఉంది సేమ్ చూడటానికి. అండ్ మనకి తిరుపతిలో ఇలాంటి మంచు అయితే సెవెన్ ఓ క్లాక్కి హైలీ not possible, మనకి ఎండ వచ్చేస్తుంది సెవెన్ ఓ క్లాక్ టైంకి. ఇక టెంపుల్కి వెళ్ళడానికి ఎయిట్ ఓ క్లాక్ అంతా అందరూ స్నానాలు చేసి రెడీ అయిపోయి కూర్చున్నాము. అండ్ మా బాబాయ్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళు తిరుపతి నుంచి రావాలి, సో వాళ్ళు వస్తే ఒకటేసారి కలిసి వెళ్దాం అనేసి వెయిటింగ్. ఈ గ్యాప్ లోపల మా ఆయన మా వదినకి కోన్ పెడుతున్నారు. ఫస్ట్ టైం పెడుతున్నారంట, అది కూడా ఫోన్లో చూసి పెట్టారు. బట్ ఫస్ట్ టైం పెట్టినా మంచిగా పెట్టారు, కరెక్ట్గా వచ్చింది. యాక్చువల్గా అయితే టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత టిఫిన్ చేద్దాం అనుకున్నాం, అందుకే తొందరగా లేచి రెడీ అయిపోయాం కూడా. బట్ బాబాయ్ వాళ్ళ కోసం వెయిట్ చేసి లేట్ అయిపోయింది కాబట్టి అందరి కడుపులో ఎలుకలు పిల్లులు కూడా తరుముతున్నాయన్నమాట. సో ఆగలేక ఇంకా టిఫిన్ చేస్తున్నాము. ఈ హోటల్ వచ్చేసి మనకి టెంపుల్కి వెళ్ళక ముందే స్టార్టింగ్లోనే రైట్ సైడ్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ టిఫిన్ అయితే అద్దరిపోయిందండి, మీరు డెఫినెట్గా ట్రై చేయండి బోయకొండకి వెళ్ళినప్పుడు. ఎస్పెషల్లీ ఆ ఉత్తప్పం అయితే చాలా టేస్టీగా ఉంది, అందుకే నాకంటే నాకు అనేసి ఒకరి మీద ఒకరి మీద ఒకరు పోట వేసుకొని మరీ తిన్నాము. తర్వాత ఇంకా కోళ్ళను కూడా తీసుకున్నాం అనమాట అమ్మవారికి బలి ఇవ్వడానికి. ఇక్కడ చూడండి, మా ఆయన సాగర్ కలిసి కోళ్ళకి డైపర్లు వేసారంట. పిల్లలకి డైపర్లు వేయడం విన్నాను కానీ కోళ్ళకి డైపర్ వేయడం ఫస్ట్ టైం చూస్తున్నా. నిజంగా డే అంతా మంచిగా ఎంజాయ్ చేసాం, ఫుల్ ఫన్ ఉండే. అండ్ ఫైనల్గా అయితే మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ బోయకొండ గంగమ్మ తల్లి అంటే అందరికీ తెలిసే ఉంటుంది, చాలా ఫేమస్. మనం ఇక్కడ ఏ కోరికలు కోరినా సరే నెరవేరుతాయనేసి అందరి నమ్మకం కూడా. ఇంతకీ మీకు ఈ విషయం తెలుసా, మనం కోరిన కోరిక నెరవేరుతుందా లేదా అని తెలుసుకోవడానికి ఇక్కడ గర్భగుడిలో ఉన్న అమ్మవారికి మూడు ఫ్లవర్స్ పెడతారు. మిడిల్లో ఒక ఫ్లవరు, రైట్ సైడ్లో ఒక ఫ్లవరు, లెఫ్ట్ సైడ్లో ఒక ఫ్లవర్ పెడతారనమాట. అలా పెట్టిన రైట్ సైడ్లో ఫ్లవరు అమ్మవారి పాదాల దగ్గర పడింది అంటే మనం కోరిన కోరిక నెరవేరుతుందని అర్థం. కోరిక కోరేసి మనం సైలెంట్ అయిపోతే అది కోరిక నెరవేరదండి. దానికి తగ్గట్టు మనం కష్టపడితేనే మనకి ప్రతిఫలం అనేది ఉంటుంది. అలా భక్తులు కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారికి ఏమైనా ముడుపు చెల్లిస్తామని మొక్కు ఉంటారు కదా, కోడి లేదంటే మేక ఇలా బలిస్తామనేసి వాటిని ఇలా బలిస్తూ ఉంటారనమాట. ఇక్కడ జనాలు అయితే ఫుల్గా ఉంటారండి, ఎప్పుడు కలకల్లాడుతూ ఉంటుంది నిత్యం. సో ఇక్కడే వంట సామాన్లు కూడా దొరుకుతాయి. మనము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోనైనా తెచ్చుకోవచ్చు, లేదు అంటే రెంట్కి దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ తీసుకొని ఇక్కడే మనము వండుకోవచ్చు కూడా. ఇక్కడ స్టార్టింగ్లో కనిపించే గోపురంకి ఇరువైపులా కూడా అమ్మవారి స్టాచ్యూస్ ఉన్నాయి. అసలు అమ్మవారు అంటేనే ఇంకా ఉగ్ర రూపం కదా. ఇలా వీడియోలో చూడడం కంటే డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. అండ్ ఈ అమ్మవారి టెంపుల్ అయితే ఒకప్పుడు అంత డెవలపింగ్ ఏం లేదండి, ఇప్పుడు బాగా డెవలప్ చేశారు. ముందైతే ఏదో కొండ మధ్యలో చిన్న టెంపుల్ ఉండేదన్నమాట. ఇప్పుడు చా చుట్టూ అంతా కూడా మంచిగా డెవలప్ చేశారు. పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉందన్నమాట. అండ్ ఇంకా షాప్స్ కానివ్వండి, మనకి హోటల్స్, రెస్టారెంట్స్ ఇలాంటివన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. ఇప్పుడు మంచిగా డెవలప్ అయ్యాయి. మేము అలా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా వండుకొని తినడానికి అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే అక్కడే మనం టెంపుల్ దగ్గరే కొంచెం డౌన్లో వండుకొని తినచ్చు అనమాట. మేము అలా కాకుండా ఇక్కడ కొంచెం చెట్లు, మామిడి చెట్లు అవన్నీ ఉంటే ఇక్కడికి వచ్చాము, ఇక్కడ చేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టు. అండ్ ఇక్కడైతే ఇంకా పనులు స్టార్ట్ అయిపోయాయి అనమాట. అందరికీ ఆకలిస్తుంది బాగా, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది దర్శనంకి వెళ్ళి ఇంకా అవంతా కోళ్ళు అవంతా క్లీన్ చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా కటింగ్లో మా ఆయన ఎక్స్పర్ట్ కాబట్టి కట్ చేస్తున్నారు. ఇంకా బాబాయ్ అయితే ఇక్కడ మటన్ కట్ చేస్తున్నారనమాట. సో అలా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక్కడ మా పెద్దమ్మ వచ్చేసి ఇక్కడ ఈ పాత్ర ఉంది కదా, దీనికి బూడిదంతా రాస్తున్నారనమాట. ఎందుకంటే మనము ఇలా బూడిద రాసి తర్వాత వంట చేస్తే ఆ మస్సి అవుతుంది కదా, అది క్లీన్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది అనేసి ఇలా రాస్తారంట. ఇలా అందరూ కలిసి బోయకొండలో వండుకొని తినడం అంటే it's like వనభోజనాలకు వెళ్ళినట్లే ఉంటుంది. చుట్టూ కొండలు, పచ్చని పొలాలు, ఇంకా మామిడి తోపు. మామిడి తోపు అంటే నాకు నా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ టైంలో మా అమ్మ వాళ్ళ ఊర్లో అందరం కలిసి ఒక మామిడి తోట దగ్గరికి వెళ్ళి అక్కడే వండుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేసి వచ్చేవాళ్ళం అనమాట. అంటే అలా ఇయర్లీ వన్స్ చేసేవాళ్ళు. అలా చేస్తే అదే వర్షాలు బాగా పడతాయనో ఏదో సంథింగ్ ఉండేదన్నమాట, ఎగ్జాక్ట్గా గుర్తులేదు నాకు. బట్ అది ఎంత గుర్తొచ్చింది నాకు. అండ్ మీ ఊర్లో కూడా మీరు చిన్నప్పుడు ఇలా వనభోజనాలకు వెళ్ళారా? వెళ్ళింటే కమెంట్ చేయండి.
ఇప్పుడు ఆహా, ఇప్పుడు నువ్వే తినాలనిపిస్తుంది చూడు.
ఇప్పుడు దాన్ని కొట్టుకుంటే తినాలి.
హలో, నువ్వు ఈరోజు బోనీ చేయాలా? Chicken mutton.
ఇది తిను, బాగుంటుంది చూడు. తాగి నేను పక్కన పెట్టండి అన్నీ.
ప్లేట్ వేయద్దు, బా బాగా ఉడికిపోతుంది లోపల. ప్లేట్ వేయద్దు, ఉడికిపోతుంది మళ్ళా.
ఇలా ఉడికిన తర్వాత ఇట్లా పొయ్యి మీద పెట్టాల.
ఏంటి ఉడికిన తర్వాత ఎట్లా ఉడుకుతుంది పొయ్యి మీద పెట్టకుండా?
మళ్ళీ నోట్లో పెట్టద్దా?
నార్మల్గా అందరి ఇళ్ళల్లో కుకింగ్ లేడీస్ చేస్తారు. బట్ లేడీస్ కంటే జెంట్స్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. వాళ్ళ హ్యాండ్లో ఒక మ్యాజిక్ ఉంటుంది నిజంగానే. అందుకే పెద్ద పెద్ద హోటల్లో జెంట్సే చెఫ్ ఉంటారు కదా. సో ఇక్కడ కూడా అంతే, బాబాయ్ కుక్ చేస్తున్నారనమాట నాన్ వెజ్ ఐటమ్స్. బాబాయ్ ఇంకా మా అన్న ఇద్దరు కలిసి చేస్తున్నారు. ఇవి వచ్చేసి గుండెరాళ్ళకాయలంట, ఫ్రై చేస్తున్నారు. ఇవి చాలా బాగుంటాయి అని చెప్పారు. సో I don't know, నేను నాన్ వెజ్ తినను కాబట్టి నాకు తెలీదు. బట్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చూడడానికి.
చాలా స్పెషల్ అని చెప్పి సపరేట్గా తీసుకొచ్చారు వాటిని. సో ఆల్మోస్ట్ కుకింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా నా కోసం మా బాబాయ్ కుక్ చేస్తున్నారనమాట. అది కూడా ఎగ్ ఫ్రై చేస్తున్నారు. నేను నాన్ వెజ్ తినను కాబట్టి ఎగ్ ఫ్రై చేయించారు నాకు. సో ఆ ఎగ్ ఫ్రైతో నేను ఇప్పుడు ఫుడ్ అయితే తినాలి. నా ఎగ్ ఫ్రై అయిపోతే వెయిటింగ్ అనమాట సాయి. అవి అయిన తర్వాత లెగ్ పీసులు ఫ్రై చేయడానికి. నిజంగా సాయి లెగ్ పీసెస్ ఫ్రై చేస్తుంటే నాకు తినాలనిపించింది, అంత బాగున్నాయన్నమాట. అంత మంచిగా కుక్ చేసిండు. అసలు తినడానికి ఎంత టేస్టీగా ఉన్నాయంటే అబ్బా మాటల్లో చెప్పలేను. ఇది నా ఫీలింగ్ కాదు, అక్కడ తిన్న వాళ్ళ ఫీలింగ్ అనమాట. చాలా బాగున్నాయంటే చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే సాయి కుకింగ్ అయితే చేస్తున్నాడు కానీ ఈ లెగ్ పీస్ అస్సలు తినడు. నాకు ఇప్పటి వరకు అర్థం కాని క్వశ్చన్ ఏంటంటే నాన్ వెజ్ తినని వాళ్ళు కుక్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ మ్యాజిక్ ఏంటనేది నాకు తెలీదు, నేను కూడా తినను కానీ కుక్ చేస్తాను. బట్ కాంప్లిమెంట్స్ మాత్రం మంచిగా వస్తుంటాయి అన్నమాట. సో మా లంచ్ అయితే అలా ఫన్నీ టాక్స్ విత్ ఎమ్మీ ఫుడ్తో కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో నాకు కొంచెం అన్ఈజీగా ఉండే. యాక్చువల్లీ ఇదంతా కూడా నాన్ వెజ్ స్మెల్ ఎఫెక్టు. ఎంతమంది నాన్ వెజ్ పీపుల్లో ఒక వెజ్ పర్సన్ ఉంటే వాళ్ళ ప్రాబ్లం ఇంకొక వెజ్ పర్సన్కి మాత్రమే అర్థమవుతుంది.
అది కాలే చెయ్యరా?
మమ్మీ లెగ్ పీస్ తింటున్నా మమ్మీ.
పాడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఏమున్నది.
సో ఆఫ్టర్ లంచ్ ఇలా కూర్చొని కాసేపు ముచ్చట్లు పెట్టుకొని ఇంకా సామాన్లు అన్నీ ఉంటే అవి వదిన వాళ్ళు క్లీన్ చేసేసారనమాట. తర్వాత ప్యాక్ చేసి మళ్ళీ రూమ్కి వచ్చి ఇక్కడున్న లగేజ్ తీసుకొని ఇంకా బ్యాక్ టు తిరుపతి. అండ్ ఫైనల్గా అయితే ఈ రోజంతా I mean festival రోజు చాలా మంచిగా ఎంజాయ్ చేసాం అందరూ కలిసి. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ఒక విలేజ్ దగ్గర అనమాట, ఇలా మొత్తము చిట్ల కుప్ప అంటారు మా సైడు. ఇలా వేసింటే దాని చుట్టూ ఒక రౌండ్ చుట్టేసి వచ్చాం మేము కూడా వెళ్ళి.
Bye friends, Sankranti అయిపోయింది.
ఈ ధనత్తలకి, ఈ చిన్ని అత్తలకి, మూడు వాళ్ళకి, సాగర్ వాళ్ళకి, లక్కీకి వాళ్ళకి, అమ్మ వాళ్ళకి, అంతే.
ఎవరికి?
ఇవన్నీ మనకే.
ఇవన్నీ మనకా?
సో ఎంతసేపు కశ్వి ఎక్కడ కనిపించలేదు కదా, దానికి రీజన్ తన అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిందనమాట. హాలిడేస్ కదా, అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తానని ఏడుస్తుంటే పంపించాను, మేము కూడా వెళ్తాం కదా ఫెస్టివల్కి అనేసి. బట్ లాస్ట్లో మా ప్లాన్ చేంజ్ అయిపోయింది, వెళ్ళలేకపోయాము. అండ్ నెక్స్ట్ డే వచ్చిందనమాట ఫెస్టివల్ అయిన తర్వాత. ఇంకా అందరికీ చాక్లెట్స్ ఇవ్వడానికి అనేసి ఇలా ప్యాక్ చేస్తున్నాము.
పెడతానవా?
అమ్మ మనకి
మనకి అది ఆడుండే ఆ పక్క బ్యాగ్లో, దాదా వెనకాల వెనకాల ఆ కవర్లో ఉన్నాయి మనకి.
ఎవరు? ఇది మనకా?
మనకి ఓకేనా? పెట్టే ఇంకా బా పెట్టే.
నార్మల్గా కశ్వి అన్ని పనుల్లో హెల్ప్ చేస్తుంది, బట్ ఈ చాక్లెట్ ప్యాకింగ్లో మాత్రం నాకు కొంచెం డౌట్ ఉండే. తనకి చాక్లెట్స్ అంటే ఎక్కువ ఇష్టము, సో చూసింది అంటే ఇంకా అందరికీ ఇవ్వడానికి యాక్సెప్ట్ చేస్తుందో లేదో అనేసి. బట్ అందరికి ఇద్దామని చెప్తుంటే I was feel very happy.
ఎక్కడికి వెళ్తానమ్మా?
ఆ?
మన అత్తలకి చేయాల.
ఏం special?
Happy new year, Happy Sankranti.
Happy Sankranti. సరే వెళ్దామా ఇంకా?
ఆలం హ్యాపీ సంక్రాంతి ఎవ్రీవన్. మీకు చాక్లెట్స్ తినండి. Bye, see all.
చెప్పు.
బెల్ మర్చిపోవద్దు, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, see.